పల్లె పల్లె రితీష్ అన్న పాదయాత్ర సందర్భంగా రెండు డిసెంబర్ ఏడో తేదీన ప్రారంభించిన ఈ పాదయాత్ర కాచిన కలసపాడు, కాచినాయన, బీకోడూరు ముగించుకుని ఈరోజు బద్వేలు మండలంలో పాపిరెడ్డిపల్లి దగ్గర ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు పద్నాలుగో రోజు. ఈరోజు మరి ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో తొట్టిగారి పాపిరెడ్డిపల్లి నుంచి చింతపోతాయిపల్లె, పంగాలపల్లె, తొట్టిగారిపల్లె మీదుగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మళ్ళీ నెక్స్ట్ బద్వేలు బద్వేల్లో రూరల్కు కార్యక్రమం మొదలవుతుంది. కావున ఈరోజు ఈ పాదయాత్ర బద్వేలు కాన్స్టిట్యూషన్ ఈ నాలుగు మండలాలలో అనేక అనేకంగా అనేక ఉత్సాహంతో జనాలు, మహిళలు, యువకులు ఉత్సాహంతో హై మేమున్నాము నీకని భరోసాతో రితీష్ రెడ్డి గారికి ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఊర ఊర స్వాగతం పలుకుతూ నిరాజనం పలికి ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ బద్వేలు కాన్స్టిట్యూషన్లో రెండు వేల ఇరవై నాలుగులో నే మేమున్నాం నీ ఎంట అని ఆయనకు ఘనంగా స్వాగతం పలుకుతూ అభయమిచ్చు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ చేస్తా. అదేవిధంగా బద్వేల్లో గనక రోషన్నను మా మా అభ్యర్థిది అఖండ మెజార్టీతో గెలిపించేదానికి ప్రజలు నీరాజనం కట్టినారు. ఇంకా మిగతా బద్వేలు, అట్లూరు, బద్వేలు టౌను, గోప గోపవరం మండలాల్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా గన రోజుకు రోజుకు ఉత్సాహంగా ముందుకు సాగుతుంది. కాబట్టి విజయమ్మ గారి నాయకత్వంలో, రితీష్ రెడ్డి గారి సారథ్యంలో ఈసూరి తెలుగుదేశం పార్టీ అఖండ విజయం బద్వేల్లో సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఈ పాదయాత్ర పాదయాత్ర సందర్భంగా మా రితీష్ రెడ్డి యువనాయకుడు ఒక వాగ్దానం చేయడం జరిగినది. ప్రతి ఒక్క విలేజ్లో కానీ, ప్రతి ఒక్క పట్టణంలో కానీ ఏ సమస్య వచ్చినా కానీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని మీటర్లు అయితేనేమి, కరెంటు మోటార్లకు సర్వీసులు అయితేనేమి, ఈ స్థలాల విషయాలు అయితేనేమి, అత్యవసరంగా ఉండే సమస్యలంటే కనుక వంద రోజుల్లో నేను పూర్తి చేయగలుగుతాను. మళ్ళీ నెక్స్ట్ పెద్ద ప్రాజెక్టుల గురించి నేను ఆ డెవలప్మెంట్కి పోతాను తప్ప ముందు ఈ ఐదేళ్లలో జరిగిన అన్యాయానికి, బేదాపికి ఎవరు జరిగిందో వాళ్ళ మీద దృష్టి పెట్టి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఒక పోలీస్ స్టేషన్లో కానీ ఏ సమస్య వచ్చిందో, వాళ్ళకు అన్యాయం జరిగిందో దాన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నా దగ్గరికి పిలుచుకొని ప్రతి ఒక్క మండలంలో నాకు ఈరోజు అర్జీల మూలకంగానో వాళ్ళు చెప్పేదాని మీద నేను డైరీలో రాసుకోవడం కానీ జరుగుతూ ఉన్నది. ఈ పరిస్థితి ఈ సమస్యల మటుకు వంద రోజుల్లోనే నేను పరిష్కారం చేసేదానికి సిద్ధంగా ఉన్నానని కనుక హామీ ఇచ్చినాడు. ఈ హామీతో కనుక జనాలు చాలా స్పందన ఇచ్చేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఊర్లో అర్జీల మూలకంగా కానీ సమస్యలు కానీ కొందరు సమస్యలు చెప్తా ఉంటే మా రితీష్ రెడ్డి గారు ఒక డైరీ మెయింటైన్ చేసి ప్రతి ఒక్క ఊర్లో ఏ సమస్య, కరెంటు పోలా, లైటా కావంటే ఆయకట్టు రోడ్ల, కొన్ని మీ మీటర్లు కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆన్లైన్ కొన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని కనుక నేను త్వరలోనే పూర్తి చేస్తాను. ఇవన్నీ కనుక వంద రోజుల్లోనే మన గవర్నమెంట్ ఫామ్ అయిన వంద రోజుల్లో పూర్తి చేస్తానని ఆయన మాట ఇచ్చినాడు. ఈ మాటకు కనుక చాలా మంది చాలా ఆనందంతో చాలా స్పందన ఇచ్చిన కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమం ఆయన ఏ మాట చెప్పినా కానీ కదా నెరవేర్చాలనే నమ్మకంతో ఈరోజు బద్వేలు ప్రజలు ఆయనకు నీరాజనం పడుతున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో బద్వేలు నియోజకవర్గము తొలిసా తొలిసారిగా ఆయన ఆధ్వర్యంలో అఖండ మెజార్టీతో రోశయ్య గారిని గెలిపించడానికి బద్వేలు ప్రజలు ముందుకు వస్తున్నారు. కాబట్టి మాకు దీని మీద చాలా ధీమాగా ఉన్నాం. ఖచ్చితంగా గెలుస్తామని గవర్నమెంట్ ఫామ్ చేస్తాము. విజయమ్మ నాయకత్వంలో, రితీష్ రెడ్డి సారథ్యంలో మా బద్వేలు తెలుగుదేశం గెలిచేదానికి సిద్ధంగా ఉన్నాం.